Hi friends, good morning అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాం. నేనైతే మా అమ్మగారు వాళ్ళ ఊరైతే వచ్చానండి. అయితే కొద్దిసేపు బయట అయితే చల్లగా బాగుందని చెప్పేసి ఇటు బయటకైతే వచ్చి కూర్చున్నాము. అయితే చుట్టూరు అన్ని మొక్కలే. అయితే ఈ మొక్కలు, కాకుల అరుపులు, చక్కగా ఇవన్నీ పక్షుల అరుపులు చాలా చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి కాసేపు అయితే ఈ వాతావరణానికి కూర్చున్నానండి. తర్వాత అయితే మీ అందరికీ shiny తల్లిని అయితే చూపిస్తాను. Shiny తల్లి దగ్గరికి వచ్చాను అనమాట. కోళ్ళు చూడండి అలాగా మేత తింటున్నాయో. విలేజ్ అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. కోళ్ళు, పక్షులు, తర్వాత ప్రేమ ఆప్యాయతలు అన్నీ కూడా ఉంటాయండి. అయితే నేనైతే ఇక్కడ కూర్చున్నాను అనమాట కాసేపు. కొబ్బరి చెట్టు నిండా ఇన్ని ఆకులు చూడు పడిపోవటానికి. అవన్నీ కూడా చక్కగా జారున్నాయి, ఎప్పుడో పడిపోతాయి గట్టిగా గాలి వస్తే. అయితే ఇక్కడైతే ఒక కొమ్మ అయితే పడింది అనమాట. ఇంకా ఏం చేస్తారంటే, మేము ఏం చేసేవాళ్ళం అంటే చిన్నప్పుడు ఇవన్నీ కూడా ఇలా తీసి కట్టకట్టేసి ఖాళీగా కూర్చున్నప్పుడల్లా కొబ్బరి ఈన్లు, పుల్లల చీపురు ఉంటది కదండి, అదనమాట. కత్తి పెట్టేసి కూర్చొని తీయాలన్నమాట. ఇవన్నీ ఈ కొబ్బరి పుల్లలు ఇవన్నీ కూడా ఇలా తీసేసి కట్టకడతారనమాట. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. కొబ్బరాకుల నుంచి చీపురు పుల్లలు తీసుకోవటం. ఇంకా చాలా ఉన్నాయి, తీస్తాను, ఇవన్నీ తీసేద్దాం.
రెండు
Shiny తల్లి నీ దగ్గరికి వచ్చేసామే.
పట్టు మమ్మీ.
పొట్ట, అమ్మో పొట్టతో ఆడుకుంటావా మమ్మీతోటి? మరి అదిగో అందరికి హాయ్ చెప్పు, హలో అని చెప్పు, హాయ్ చెప్పు. బాగున్నారా మీరు అందరూ నన్ను అడుగు. అమ్మో నమస్తే చెప్తుంది, నమస్తే, ప్రైజ్ the lord. Shine తల్లి దగ్గరికి వచ్చేసాం కదా. వచ్చామా? ఎవరెవరు వచ్చాము చెప్పు. మమ్మీని సమూయేలు తమ్ముడు, సమూయేలు తమ్ముడును మమ్మీ చెప్పు.
నువ్వు
నేనంటే ఎవరు?
మమ్మీ.
మమ్మీని సమూయేలు తమ్ముడు వచ్చారు. తమ్ముడేడి? చిన్న తమ్ముడేడి? ఎక్కడున్నాడు? చెన్నైలో ఉన్నాడా? చెన్నైలో ఉన్నాడే. అన్నయ్య ఎక్కడున్నాడు? ఇంటి దగ్గర. ఎక్కడ ప్రభు తమ్ముడు?
ఇంటికాడ మమ్మీ.
ఇంటికాడ ఉన్నాడు. అందరూ నిన్ను అడుగుతున్నారు, మరి మన సబ్స్క్రైబ్లు అందరూ కూడా అంటున్నారు, Shiny తల్లి ఎలాగుందండి, Shiny తల్లిని చూపించట్లేదేంటి అని అడిగారు. అమ్మాయి నేను అడుగుతాను పట్టు ముద్దు.
చెప్పు, మమ్మీ నా దగ్గరికి వచ్చిందండి అని చెప్పు అందరికి. చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, మమ్మీ నా దగ్గరికి వచ్చింది.
నిన్ను చూపిస్తున్నాను.
చూపించు వ్యూయర్స్, మీ అందరికి నన్ను చూపిస్తుంది చూడండి. అమ్మో. నేను నీ దగ్గర ఉండనా, నువ్వు నా దగ్గరికి వస్తావా చెప్పు. ఆ? ఇన్ని రోజులు ఉండనా నీ దగ్గర? అమ్మో. ఇన్ని రోజులు ఉండాలంటే Shiny తల్లి దగ్గర నేను, అంతేగా నువ్వు రావు. ఏ నేనే ఉండనా నీ దగ్గర? ఉంటానే. ఎన్ని రోజులు ఉండను? అమ్మో ఇన్ని రోజులు, అమ్మో ఇన్ని రోజులు ఉండాలా నీ దగ్గర? ఉంటానే. జడేసేస్తానండి. అమ్మో రెండు జడైనా?
రెండు మమ్మీ.
అమ్మో ఇటు దుని వేస్తా.
అమ్మో.
తల్లి, ఎవరితో ఆడుకుంటున్నావమ్మా?
సమయం తమ్ముడు.
సమయం తమ్ముడు ఆడుకుంటున్నావా? ఏంటి సమయం తమ్ముడు? అమ్మో. ఏమంటుంది అక్క, మీతో ఆడుకుంటున్నారా?
అవునమ్మా, చాలా రోజులైంది ఆడుకొని ఆడుకుంటున్నాం. చేతి పట్టుకు కుస్తీ ఆడదాం అక్క. ఆడక్క. అమ్మో, సేనక్కకి ఎంత బలంరా. ఆడక్క.
చాలా హ్యాపీగా ఉంది అనమాట Shiny తల్లి. మనం వచ్చాం కదా అందుకని. Shiny తల్లి ఏమన్నా ఇటు పక్కెట్టుకమ్మా. అమ్మో. చాలా సంతోషంగా ఉందా? అంత సంతోషంగా ఉందా? ఆడుకోండి కాసేపే. సమయం తమ్ముడు ఆడుకో. తల్లి, నీకు ఏమంటే ఇష్టం? చెకోడీలు అంటే ఇష్టం కదా. తెచ్చాను చూడు, నీకు ఎంత ఇష్టం చెకోడీలు అంటే? అమ్మో చాలా ఇష్టం. చక్రాలు కూడా తెచ్చానమ్మా, ఇంట్లో వండి తీసుకొచ్చా చక్రాలు. పప్పు చెకోడీలు కావాలి మమ్మీ అన్నావు కదా, అది పప్పు చెకోడీలు. ఇగో ఎంత ఇష్టం పప్పు చెకోడీలు అంటే నీకు? అమ్మో ఇగో పప్పు చెకోడీలు అంటే ఎంత ఇష్టమో Shiny తల్లికి. అమ్మో ఏంటయ్యి పప్పు చెకోడీలా? తినే. ఇది తిన్నాగా ఫ్రూట్స్ కూడా తెచ్చానే. ఎవరో పిల్లడు ఏడుతున్నాడా? అమ్మో ఇదిగో ఇదిగో యాపిల్ తింటావా లేకపోతే బత్తాకాయలు తింటావా? యాపిల్ ఇసుకాయ తింటావా? సమయాలు అక్కడ ఉన్నాయి ఇటు యాపిల్ ఇసుకాయలు. ఇదిగో కడుక్కొత్తాడు ఆగి తమ్ముడే. ఇదిగో కడుక్కొచ్చాడే. అమ్మో ఓ చేతిలోనేమో పప్పు చేకూడీలు, ఒక చేతిలో ఏంటి యాపిల్ ఇసుకాయ. తిను మరి అయితేనే అమ్మా. తిను.
Shiny తల్లి అన్నం తింటున్నావా? ఏం కూర? ఏం కూర చెప్పు? బాగుందా కూర? కదా అమ్మమ్మ మమ్మీ దగ్గరికి వెళ్తాను అని అడుగు. అడగవా? అమ్మమ్మ ఏది చెప్తే అదేనంట. అమ్మమ్మ ఏది చెప్తే అదేనంట. అస్సలు వింటలేదంట అమ్మమ్మ మాట నువ్వు. Shiny తల్లి వింటున్నావా అమ్మమ్మ మాట? చెప్పు Shiny తల్లి. అన్నం ఇంకా పెట్టనా? ఈరోజు Shiny తల్లి దగ్గరికి అయితే వచ్చాము మేము. వచ్చి Shiny తల్లికి ఏం చేస్తున్నాను? అన్నం పెడుతున్నాను కదా. అన్నం పెట్టానా? అన్నం తినిపిస్తున్నాను. సేపు ఆడుకున్నాము. అన్నం తినేసాక ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు? పడుకోవాలి. తమ్ముడితో మాట్లాడాలా? తమ్ముడు ఫోన్ చేసావా ఇందాక? Shiny తల్లి ఇదిగో అందరికి చెప్పు, మీరు అందరూ భోజనం చేశారా అని అడుగు. అడుగు, మీరు అందరూ భోజనం చేశారా అని చెప్పి అడుగు. నాకైతే మమ్మీ అన్నం పెడుతుంది, మీరు అందరూ భోజనం చేశారా అని అడుగమ్మా. చెప్పు, మా వీడియోలు చూడండి మీరు తప్పకుండా అని చెప్పు. చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చెప్పాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భలే చెప్పిందిరా బాబా. దపట్టిదిగో అమ్మాయి అమ్మాయి పెట్టేశాను. ఈ విధంగా అయితే ఈరోజు Shiny తల్లి దగ్గరికి అయితే వచ్చానండి. మరి Shiny తల్లితో చక్క పొద్దున్న నుంచి కూడా మేము ఆడుకున్నాము. తర్వాత ఏం చేశాను, భోజనం పెట్టాను, కాసేపు మాట్లాడుకున్నాం సరదాగా. మరి అనుకోకుండా వచ్చాము. మరి Shiny తల్లి దగ్గర అయితే 2-3 రోజులు అయితే ఉంటామండి ఇక్కడే. మరి Shiny తల్లిని అయితే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ప్రతిరోజు మరి చూపిస్తాను మీకు. మరి తప్పకుండా చూసి మరి కామెంట్ అయితే చేయండి Shiny తల్లి. మరి అందరికి చెప్తుంది చూడు అమ్మా, చెప్పు నువ్వు ఏమని చెప్తా? ఏమని చెప్తా? సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాలి కదా.
మొత్తానికి Shiny తల్లికి అన్నం అయితే పెట్టేశాను. నేను కూడా తినేసాను, అమ్మకు కూడా పెట్టేశాను, అందరూ తినేసారండి. ఈరోజైతే నాకు Shiny తల్లికి అన్నం పెట్టాను కదా, అమ్మోళ్ళు గట్ట అన్నం పెట్టాను, చాలా హ్యాపీగా ఉంది. మరి అలా ఇక్కడైతే నేనైతే ఇంకా 2-3 రోజులు అయితే ఉంటాను. మరి డైలీ అయితే Shiny తల్లిని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను, అడుగుతున్నారు చాలా మంది. మరి ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.